Hi friends, welcome to Palnadu kitchens. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు కూడా ఇంట్లో ఉండి మనకి ఏ ఒకటి స్నాక్స్ చేయమంటూ ఉంటారు. బయట తెచ్చుకోకుండా బయట ఫుడ్ మనకి అంత హెల్త్కి మంచిది కాదు కదండి. అందుకని నేను ఇంట్లోనే పిజ్జా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు హాట్ వాటర్ తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఈస్ట్ వేసానండి. మీ దగ్గర ఈస్ట్ అవైలబుల్గా లేకపోతే దాని బదులు పెరుగైనా వేసుకోవచ్చండి. నేనైతే ఈస్ట్ నాకు ఉంది అందుకని వేస్తున్నాను. ఇప్పుడు హాట్ వాటర్లో కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. అది ఈస్ట్ అంతా కరిగి ఇది అవుతుంది. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత ఈ వాటర్ కూడా కొంచెం చల్లగా అయిపోయినాయి. దీంట్లో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి దీంట్లో మనం ఒక కప్పు వాటర్ పోసుకున్నాం కదా, అలాగే ఒక కప్పున్నర మైదా పిండి వేసుకొని బాగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటున్నామో అలా కలుపుకోవాలి. మీరు సరిపడినంత పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. నేనైతే ఒక కప్పు వాటర్ పోసాను కదా, ఒక కప్పున్నర పిండి వేసాను. అలాగే చేతికి అంటుకోకుండా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా కలుపుకొని దీన్ని ఒక 1 అవర్ వరకు, వీలుంటే 1 అవరు లేకుంటే 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. బాగా పిండి అంతా బాగా నాని పొంగాలండి. చూసారు కదా, నేను 1 అవర్ తర్వాత బాగా పొంగిపోయింది. దీన్ని మళ్ళీ చేతులకి ఆయిల్ రాసుకొని ఇలా బాగా స్మాష్ చేసుకొని నేనైతే వీటిని 2 ఉండలుగా చేస్తున్నానండి. ఎందుకంటే నేను 2 పిజ్జాలు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఇలా మీ దగ్గర నాన్ స్టిక్ది ప్లేట్ ఉంటే పర్వాలేదండి, లేకపోతే ఇలా స్టీల్ ప్లేట్కి ఆయిల్ రాసుకొని మీరు బటర్ పేపర్ ఉంటే అడుగున బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చండి. అంటుకోకుండా మనకి ఈజీగా వచ్చేసిద్ది. నేనైతే ఆయిల్ రాసి దీన్ని స్ప్రెడ్ చేస్తున్నాను. మరీ మందంగా స్ప్రెడ్ చేయట్లేదండి, ఎందుకంటే మైదా అంత హెల్త్కి మంచిదేం కాదు కదా, అందుకని కొంచెం పలచగానే చేస్తున్నాను నేను. ప్లేట్కి మరీ మందంగా కాకుండా పలచగా, కొంచెం పలచగా చేసుకొని అది కొంచెం పొంగిన తర్వాత ఇంకొంచెం పైకి వచ్చింది కదా, ఇలా ఫోర్కుతో హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా మొత్తం హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం షెజ్వాన్ సాసు బయట దొరుకుతుందండి, లేకపోతే ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఈసారి వీడియోలో ఇంట్లో షెజ్వాన్ సాసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను బయట నుంచి తీసుకొచ్చానండి షెజ్వాన్ సాసు. మనకి కావలసినంత ఎంత స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం తక్కువ చిన్నపిల్లలు అయితే కనుక కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకొని దానిపైన తురిమి పెట్టుకున్న చీజ్ కూడా వేసుకోవాలి. చీజ్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్, బయట మనకి రెస్టారెంట్లో టేస్ట్ వచ్చిద్దండి. చూసారు కదా, నేను ఇప్పుడు ఆనియన్స్ క్యాప్సికమ్ పెడుతున్నాను. మీరు కావాలనుకుంటే ఆలివ్స్ కూడా పెట్టుకోవచ్చండి. నేను ఆనియన్ పిజ్జా చేసి చూపిస్తున్నాను. మధ్య మధ్యలో మనకు కావాల్సినవి ఆనియన్స్, పన్నీర్ కానీ ఇలా మనకి ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. మళ్ళీ అవి ఆనియన్స్, క్యాప్సికమ్ పెట్టిన తర్వాత డ్రై హెర్బ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఒక స్పూను స్ప్రింకిల్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకొంచెం చీజ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దోశ పాన్ ఉంటుంది కదా, దాన్ని ముందుగానే ఒక 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకొని దానిపైన పెట్టుకుంటున్నాను. చూసారు కదా, మీకు మధ్యలో వీడియో చేసి చూపిస్తున్నాను పిజ్జా ఎలా ఉడికిపోతుందో. చూసారు కదా, చీజ్ అంతా మెల్ట్ అయ్యి బాగా ఉడుకుతుందండి. మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇలా మనం ఇంట్లోనే, బయట రెస్టారెంట్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హాలిడేస్కి మనకి ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇది రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేయాలండి, కానీ మా పిల్లలు ఆగట్లేదు. నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేస్తున్నాను. చూసారు కదా, కొంచెం వేడిగా ఉందండి, పట్టుకుంటే బాగా. నేనైతే 2 ప్రిపేర్ చేశానండి, 2 పిజ్జాలు ప్రిపేర్ చేశాను, ఇంకొకటి మీకు చూపించలేదు. ఇలా 2 రెడీ అయిన తర్వాత మనం నాలుగు వైపులా కట్ చేసుకొని చూసారు కదా, చాలా టేస్ట్గా ఉందండి. తింటే బయట కంటే కూడా మనం ఇంట్లో చేసుకుందే మంచి టేస్ట్ వచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.